హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ నూడిల్స్. నూడిల్స్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నామండి. నూడిల్స్ని ఫస్ట్ బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఆనియన్, క్యాప్సికమ్, క్యాబేజీ కట్ చేసుకొని పెట్టుకోవాలండి. అందులోనే కరివేపాకు కొంచెం వేసుకోవాలండి. ఆయిల్ వేసి కొంచెంసేపు చల్లారేదానికి పెట్టుకోవాలండి. నూడిల్స్ ఆయిల్ వేసి కలిపి పెడితే నూడిల్స్ బాగా పొడి పొడిగా వస్తాయండి. ఇలా కలుపుకోవాలండి. ఆయిల్ని బాగా నూడిల్స్లో కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. అందులోనే ఒక 3 ఎగ్స్ వేసుకోవాలండి. అది కొంచెంసేపు కుక్ అయిన తర్వాత అందులోనే చూడండి, ఎగ్స్ అయితే కుక్ అవుతున్నాయి. ఇప్పుడు అందులోనే కొంచెం సాల్ట్ వేసుకుందామండి, టేస్ట్కి సరిపడేంత. ఆ తర్వాత అందులోనే కొంచెం పసుపు వేసుకోవాలండి. దాన్ని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి ఎగ్ని మొత్తము. ఇలా పీసెస్గా కుక్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులోనే ధనియాల పొడి కొంచెం వేసుకోవాలండి. ఆ తర్వాత మిరియాల పొడి కొంచెం వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మిరియాల పొడి కొంచెం వేసుకోవాలండి. ఈ మసాలా అంతా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, క్యాప్సికమ్, క్యాబేజ్ అంతా వేసుకొని కొంచెంసేపు కుక్ చేసుకోవాలండి. ఆ తర్వాత అందులోనే గరం మసాలా కొంచెం వేసుకోవాలి. ఆ తర్వాత నూడిల్స్ వేసుకోవాలండి. నూడిల్స్ వేసుకొని కొంచెంసేపు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ తర్వాత ఇందులోనే వెనిగర్ కొంచెం వేసుకోవాలండి.